అందరికీ నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీటు కొంతమంది పేటీఎం కార్యకర్తలకి చెప్పుతో కొట్టినట్టు అయిపోయిందండి. ఎవడో కూడా కేక్ మనట్లా, ఎవడో కూడా మాట్లాడట్లా. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా Google Data Center గురించి పెద్ద పెద్ద వీడియోలు చేశారండి. 15 నిమిషాలు 20 నిమిషాలు విశ్లేషణలు అన్నారు, దానివల్ల ఉపయోగం లేదన్నారు, ప్రభుత్వమే 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చేస్తుంది, రాయితీ అనే మాట పక్కన పెట్టేశారు. ముఖ్యంగా ఎవడో ఉంటాడు ఆంధ్ర పాడ్కాస్టర్ అని చెప్పేసి విజయ్ కేసరి రెడ్డి, ఆడు మాట్లాడుతూ అవి బాబు ఇంకేమీ లేదు, ప్రభుత్వం 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తుందన్న దాన్ని ప్రభుత్వమే తిరిగి డబ్బులు ఇస్తుంది అన్న రేంజ్లో చెప్పుకొచ్చాడు ఆడు. మామూలు విష ప్రచారం చేయలే, అందరూ మేధావులు అందరూ దిగిపోయారు. కొంతమంది అయితే మరీ దీనిపైన కూడా విష ప్రచారం చేస్తే మన ముఖాన్ని తుపుక్కు మూసేస్తారని చెప్పేసి పెద్దగా ఎవడు మాట్లాడలేదు. కానీ ఇలాంటి ఈ విజయ్ కేసరి రెడ్డి లాంటి వ్యక్తులు అయితే పెద్ద పెద్ద వీడియోలు చేసుకొచ్చారు. ఇది దానిపైన ఏదో రకంగా విష ప్రచారం చేద్దామని చెప్పేసి అని నిన్న జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పేశాడు. దాంట్లో అంటే ఆ Google Data Center గురించి క్రెడిట్ దొబ్బేద్దామని చూసాడు. ఇవాళ ఎరుపప్పులు ఎవటరా అంటే మీరే. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టు, వాళ్ళు ఏదైతే స్క్రిప్ట్ పంపించారో అది చదివేశారు. ఇవాళ పిచ్చోళ్ళు అయింది ఎవడరా అంటే వీళ్ళే. ఈ ఎవడైతే కొంతమంది ఉన్నారో వీడియోలు చేసి దానిపైన వ్యతిరేకంగా మాట్లాడి ఏదో రకంగా రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేశారో వీళ్ళే ఎరుపప్పులు అయింది కాదా? మరి వాళ్ళు ఏమని మాట్లాడతారో మరి మాట్లాడాలి కదా. ఇప్పుడు ఒకవేళ మీరు మాట్లాడింది నిజమైతే కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలను తప్పుపడుతూ ఇంకొక వీడియో చేయండి. ఇప్పుడు మీరు మాట్లాడండి జగన్మోహన్ రెడ్డి గారు దానివల్ల ఉపయోగం లేదు, మీరు తీసుకొచ్చాను అంటున్నారు కదా. మరి నిన్న మొన్నటి దాకా మీ సాక్షిలో కావచ్చు, మీ నాయకులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, ఏకదాటిగా విపరీతంగా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టారు, డిబేట్లు పెట్టారని చెప్పి మాట్లాడగలుగుతారా? క్వశ్చన్ చేయగలుగుతారా? సింపుల్గా చెప్పాలంటే మిమ్మల్ని అందరినీ నేను గొర్రెలు చేసాడు. వాళ్ళది ఒక ప్లాన్ ఉంటుంది ఎప్పుడు కూడా. జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదంటే సజ్జల రామకృష్ణ రెడ్డి లేదంటే వైసీపీ అనుకోండి, వాళ్ళకు ముందు ఒక ప్లాన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఏంటంటే ఏదైనా ఒక అంశం పైన జగన్మోహన్ రెడ్డి ముందుగా స్పందించడం, ముందు కార్యకర్తల నుంచి నీట్గా సాక్షికి ఎక్కిస్తారు దాన్ని, సాక్షి నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తలు మొదలు పెడతారు ట్రోల్ చేయడం, తర్వాత సాక్షిలో డిబేట్ పెడతారు, తర్వాత వైసీపీ నాయకులు మాట్లాడతారు, చూస్తాడు. వైసీపీ నాయకులు మాట్లాడిన తర్వాత మళ్ళీ డిబేట్లు మేధావులు అందరి చేత మాట్లాడిపిస్తారు, చూస్తారు టాక్ ఏంటి, సో ప్రజల్లోకి పాజిటివ్గా వెళ్తుందా నెగిటివ్గా వెళ్తుందా, సో దీనిపైన మనం ఎలా స్పందించాలని చెప్పేసి అప్పుడు వేసుకుంటారు అన్నమాట, ఒక స్కెచ్ చేసుకుంటారు నీట్గా. ఒకవేళ దానిపైన ప్రజల్లో అంత స్పందన లేదు, వాళ్ళకే వ్యతిరేకంగా ఉంది, అందరూ తిడుతున్నారా అని చెప్పేసి అందనుకో, ఆ అంశాన్ని మెల్లిగా డైవర్ట్ చేస్తారు, దాని గురించి ప్రస్తావన ఉండదు. లేదంటే క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నం అన్నా చేస్తాను నిన్నట్లాగా. Google Data Center విషయంలో కూడా అదే జరిగింది. అందరి చేత ఒక ట్రయల్ వేసాడు, వర్కౌట్ అవుతుందా లేదా అని చూసాడు, వర్కౌట్ అవ్వలా, ఊసేస్తున్నారు, సడన్గా వచ్చేసి క్రెడిట్ దొబ్బేసాడు. నేనే తీసుకొచ్చాను, నా హయాంలో వచ్చింది, నాకు మీరంతా సన్మానాలు చేసేయాలి, నాకు అవసరమైతే విగ్రహం పెట్టాను దాని ముందని చెప్పేసి అని మాట్లాడాడు.
ఇది తెలియక మీరేంటంటే వాళ్ళు ఏదో స్క్రిప్ట్ పంపించారు కదా అని చెప్పేసి అని గొడవలు చేయించేసుకుని ఇక్కడ దానివల్ల ఉపయోగం లేదు, అది అనవసరం అని చెప్పేసి అని మీరు మాట్లాడి మీకున్న విలువలు పోగొట్టుకుంటున్నారు అంతే. రాష్ట్రం పైన ఏడ్చి ఎదవల కింద మీరు కనబడుతున్నారు, మాకంటే కనబడుతున్నారు. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాగా వాళ్ళు ఏదో ఒక స్క్రిప్ట్ పంపించారనో, వాళ్ళు ఏదో మాట్లాడమన్నారనో, వాళ్ళు విషం కక్కమన్నారనో మీరు దయచేసి ఇలాంటి వీడియోలు చేయొద్దండి. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. పిచ్చోళ్ళు అయ్యింది ఎవడరా అంటే మీరే పిచ్చోళ్ళు అయ్యారు. ఒకటి కాదండి, అందరూ మాట్లాడారు, కొన్ని వందల వీడియోలు చేశారు దీనిపైన, Google Data Center పైన కొన్ని వందల వీడియోలు చేశారు. మీమ్ పేజెస్ అయితే ట్రోల్ చేయించారు, 22,000 కోట్ల రూపాయలు రాయితీలు అని చెప్పేసి అని. 22,000 కోట్ల రూపాయలు రాయితీ అని పక్కన పెట్టి డైరెక్ట్గా ఇచ్చేస్తుందని మాట్లాడిపించారు. ఇవాళ ఏం చేస్తున్నారంటే క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నం చేసి ఇవాళ అందరూ సైలెంట్గా ఉన్నారు. ఏవైపోయినాయి మీ విశ్లేషణలన్నీ కూడా? అందుకే అంటూ ఉంటాం, ఏదైనా ఒక పరిశ్రమ వచ్చినప్పుడు దానిపైన ఏడవమాకండి, ఫస్ట్ క్లారిటీగా తెలుసుకోండి దానివల్ల ఉపయోగం ఉందా లేదా. ఉపయోగం లేకపోతే ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ పెట్టట్లేదా? కంపెనీలు లేవా? ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే దానిపైన ఏడ్చే బ్యాచ్ ఎవరైనా ఉన్నారంటే మనకి ఈ మేధావులేనండి. మన రాష్ట్రంలోనే కొంతమంది ఉంటారు, ఏ రాష్ట్రంలోనూ ఉండదంటో. మీరు కావాలంటే న్యూస్ ఛానల్స్ తిరగేయండి, వార్తాపత్రికలు చదవండి, చూడండి, సోషల్ మీడియా అట్టా కొడితే వస్తుందిగా చూడండి ఒకసారి. ఒక కంపెనీ ఏదైనా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే అక్కడున్న అపోజిషన్ పార్టీ కానీ, లేదంటే అక్కడ ఉన్న కొంతమంది మేధావులు కావచ్చు, లేదంటే సోషల్ మీడియా కార్యకర్తలు ఉంటారు కదా, వీళ్ళు ఎవరు కూడా అపోజ్ చేయరు, దాన్ని వద్దని చెప్పేసి దానికి వ్యతిరేకంగా ప్రచారం చేయరండి. మన రాష్ట్రంలోనే చేస్తారు. ఏ కంపెనీ అయినా రానివ్వండి. అది ఉదాహరణకి టీసీఎస్, కాగ్నిజెంట్, లేదంటే ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఇంకా నాలుగైదు ఉన్నాయి. అవన్నీ వచ్చినప్పుడు కూడా 99 పైసలకే స్థలం ఎందుకు ఇచ్చారండి, అన్ని ఎకరాల భూమి ఎందుకు ఇచ్చారు, దాని విలువ ఎంతో తెలుసా, ఉద్యోగాలు ఎవరికి కావాలి, చేపల కొట్లు మటన్ కొట్లు కావాలి, సంక్షేమ పథకాల ద్వారా ఎంతో కొంత ప్రభుత్వం ఇచ్చేస్తుంది కదా, మేము బతకలేమన్న కాడికి మాట్లాడారు. ఇవాళ చూడండి, chandrababu naidu గారు, లోకేష్ గారు రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ తీసుకొద్దాం అనుకుంటే దాన్ని ఏదో రకంగా చెడగొట్టే ప్రయత్నమే చేస్తున్నారు. అది ఇప్పటి నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన కాడి నుంచి సపరేట్గా ఒక టీంని పెట్టేసుకున్నాడు. ఒక బ్యాచ్, ఒక బెటాలియన్ మొత్తం కూడా ఈ పరిశ్రమలకు వ్యతిరేకంగానే పనిచేస్తూ ఉంటుంది. అది ఏ పరిశ్రమ అన్నా రానివ్వండి, Google Data Center అనే కాదు, ఏ పరిశ్రమ వచ్చినా సరే దానిపైన అవినీతి ముద్రో, లేదంటే chandrababu naidu గారికి బినామీ అనో, లేదంటే chandrababu naidu గారికి చుట్టమనో ఏదో రకంగా రాష్ట్రానికి పరిశ్రమ రాకూడదు. పరిశ్రమలు వస్తే ఎవరికాడు స్వతహాగా సంపాదించుకుంటాడు కదా. ఇప్పుడు నాకు ఏదైనా పని దొరికింది అనుకోండి, నేను చదువుకున్నాను, సరే 10వ తరగతో డిగ్రీయో లేదంటే అంతకుమించి పై చదువులో నేను చదువుకున్నా. మా చుట్టుపక్కల ప్రాంతంలో ఒక పెద్ద పరిశ్రమ వచ్చింది, ఏ కంపెనీ అయినా కానివ్వండి, అది నా చదువుకు తగ్గ ఉపాధి నాకు దొరుకుద్ది అందులో కదా. చదువుకున్నవాడికి చదువుకున్న ఉద్యోగం అంటే ఆ చదువుకు తగ్గ ఉపాధి దొరుకుద్ది, చదువు లేనివాడికి ఏదో ఒక పని దొరుకుద్ది. మరీ బొత్తిగా చదువుకోకపోతే అవసరమైతే క్లీనింగ్ సెక్షన్లో ఏదో ఒక పని ఉంటుంది, అందులో లేకుండా అయితే ఉండదు. ఏదో పని చేసుకోవచ్చు మనం వెళ్ళి చక్కగా. నెలకి తక్కువ లెక్క అయితే వాళ్ళ 15,000 రూపాయల కంటే తక్కువ లేదుగా ఎవరికి కూడా. చదువుని బట్టి ఈజీగా 25,000 20,000 సంపాదించుకుంటారు నెలకి. అలా సంపాదించుకోకూడదు. మళ్ళీ స్వతహాగా వాడి కాళ్ళ మీద వాళ్ళు బాగా నిలబడి బాగుపడిపోయి వాడు సంపాదించుకుంటే మన మాట వింటారు కదా, మనం చెప్పే పనికి మన మాటలు వింటారు కదా. మేము సంక్షేమ పథకాల ద్వారాగా సంవత్సరం మొత్తం మీకు 15,000 వేస్తాం, మీ కుటుంబానికి నేనే దేవుని అని చెప్పుకోవడానికి ఉండదు. ఆ చెప్పుకోవడానికి ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కంపెనీల పైన విష ప్రచారం చేయాలి. ఇప్పుడు వాళ్ళు చేసేది అదే. రానివ్వండి, పరిశ్రమలు రానివ్వండి. పక్క రాష్ట్రాలు బాగుపడలేదా? తెలంగాణ బాగుపడలేదా? తెలంగాణ చూడండి తలసరి ఆదాయం ఎంత, దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ. తెలంగాణ బాగుపడింది. పక్కన మన బెంగళూరు ఉంది, అక్కడ రాష్ట్రంలో ఏ పరిశ్రమ వచ్చినా సరే ఎవడు వ్యతిరేకంగా మాట్లాడు, హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. ఈ Google Data Center రాష్ట్రానికి వచ్చిందని చెప్పేసి, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిందని చెప్పేసి కర్ణాటకలో పెద్ద చర్చ జరిగింది, తమిళనాడులో పెద్ద చర్చ జరిగింది, అక్కడ మంత్రులు మాట్లాడారు, అసెంబ్లీలో చర్చిస్తున్నారు. అరే ఎంత గొప్పగా ఫీల్ అవ్వాలి మనం అంతా కూడా. కానీ ఇక్కడ ఉన్న ఈ పీత బుర్రలతో ఉన్న మేధావులు అందరూ కూడా అది అవసరం లేదు మనకి, దానివల్ల ఉపయోగం లేదు, అబ్బే అబ్బే మనకు పరిశ్రమలు వద్దు, మనకి ఎంతసేపు కూడా పరిశ్రమలు ఉంటే మనం బాగుపడిపోతే మళ్ళీ అదో రకమైన ఇబ్బంది కదా. మనం బానిసలుగా ఉండి మన దగ్గర తినడానికి కూడా తిండి లేకపోతే ఎవడన్నా చెప్పే మాట మనం వింటాం. మనం సంపాదించుకొని మన బతుకు మనం బతుకుతూ ఉంటే మనకు ఆర్థికంగా ఏ లోటు లేకపోతే ఎవడి మాట మనం వినమం కదా. అలాగే ఉంది వీళ్ళ ప్రభుత్వం చూస్తూ ఉంటే. రాష్ట్రంలో ఏ పరిశ్రమ రాకూడదు, దానికి ఒక కంకణం కట్టేసుకున్నారు. నిజంగా అండి, ఒక్కొక్కడు విశ్లేషణ ఒక్కొక్కడు మాటలు చూస్తూ ఉంటే ఇలా రాష్ట్రానికి పట్టిన దరిద్రులు అనే ఫీలింగ్ కలిగేస్తూ ఉంటుంది. ముఖ్యంగా సాక్షిలో అయితే ఆ పాషా అని చెప్పేసి ఒకరిని తీసుకొచ్చారు, ఆడేమో గూగుల్ డేటా సెంటర్ని గోడం అంటాడు. ఆ వెంకటరెడ్డి అని చెప్పిన ఒకడు, ఆ కేఎస్ ప్రసాద్ అని ఒకడు, దానికి తోడు మళ్ళీ కొమ్మినేని శ్రీనివాస్ తయ్యాడు ఈ మధ్యన. ఆ కొమ్మినేని మరి ఏం పోయగలం అర్థం కావట్లే, అంత వయసు వచ్చింది. Google Data Center అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ బ్యాచ్ సపరేట్గా ఉంటుంది, అదేదో రకరకాల పేర్లు ఉంటాయి, వాళ్ళ పేర్లు కూడా తెలుసావు మనకి. ఏక విష ప్రచారమే దానిపైన. ఇవాళ సడన్గా క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నాలు మళ్ళీ. ఇంక లేదు, ఇంక ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి క్రెడిటే. మాట్లాడిపించారు సాక్షిలో, ఓపెన్గా డిబేట్లు చేశారు. Google Data Center రాష్ట్రానికి వద్దు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి అని. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా, దానికేం సమాధానం చెప్తారు? దానికి సమాధానం చెప్పాలి కదా.
కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే, రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వచ్చినప్పుడు రానివ్వండి, దయచేసి చూడండి ఏం జరుగుతుందో చూడండి. ఓకే, వచ్చింది మంచిది, తద్వారా ఇంకా ఏమైనా పరిశ్రమలు వస్తున్నాయా రానివ్వండి, అది చూడండి, దానివల్ల ఉపయోగం ఉందా లేదని తర్వాత సంగతి చూద్దాం. ఇవాళ మనం డిసైడ్ చేసేయలేం కదా. ఇప్పుడు నేనైనా ఒక వ్యాపారం చేశాను అనుకోండి, మరుసటి రోజుకే లాభాలు వచ్చేయాలంటే ఎట్లా వస్తాయి? కాస్త నిలదొక్కుకోవాలి, మన పేరంటూ కాస్త బయటికి వెళ్ళాలి, ఒక బ్రాండ్ క్రియేట్ అవ్వాలి. ఆ విధంగా మనం బిల్డప్ చేసుకోవాలి, మన బిజినెస్ని మనమే పైకి తెచ్చుకోవాలి. అలా మన రాష్ట్రాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. దాన్ని మనం చెడగొట్టే ప్రయత్నం చేయకూడదు. కావాలంటే నువ్వు సపోర్ట్ చేయి, నచ్చితే సపోర్ట్ చేయి, లేకపోతే మానే. కానీ మరీ బొత్తిగా చెడగొట్టేసే ప్రయత్నాలు చేయకూడదు. ఇలా ఊరికే చెడగొట్టేసే ప్రయత్నాలు అంతే. దయచేసి ఎక్కడైనా సరే ఏదైనా ఒక పరిశ్రమ వచ్చినప్పుడు మీకు నచ్చకపోతే సైలెంట్గా ఉండండి. కానీ వీడియోల పేరుతోనో విశ్లేషణ పేరుతోనో 10 నిమిషాలు 15 నిమిషాలు వీడియోలు చేసేసి ఇదంతా కూడా అనవసరంగా తీసుకొచ్చారనో లేదంటే దానివల్ల ఉపయోగం లేదనో ఇలాంటి పకోడీ విశ్లేషణ చేసి మీరు పిచ్చోళ్ళు అవ్వద్దు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలా మాట.